సో గతంలో మీరు చేసిన పోరాటానికి నాకు తెలిసి దాదాపు ఒక వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్ పాటు కొనసాగిందనుకుంటా ఇక్కడ ఇక్కడ పర్వతూర్కు సంబంధించినటువంటి డబల్ బెడ్రూమ్ ఇళ్ళ నిర్మాణం సంబంధించి అక్రమంగా కూడా మా స్థలాలు తీసుకున్నవారు మాకు ఇండ్లు కేటాయిస్తలేరు అని చెప్పేసి అంటే అప్పుడు మీరు అనేక పోరాటాలు చేసిన సో మరి మీ పోరాటానికి సరైన న్యాయం మీ ప్రభుత్వంలో మీరు చేసుకోబోతున్నారు హండ్రెడ్ ఎప్పుడైతే ఈ సాఫ్ట్వేర్ ఉద్యోగులకు అమీర్ అనేసి వాటి మీద మొత్తం ఎంక్వైరీ చేస్తున్నాం మేము గత ప్రభుత్వం చేసిన నీచపు పరిపాలన అందజేయొద్దనేసి ప్రతిదీ కూడా ప్రక్షాళన చేస్తూ ఉన్నాం ఏదైతే మా పర్వతపూర్ కానివ్వండి మా పీర్జాది కూడా మేడిపెళ్ళి అలాగే బోడుప్పల్లో ఏదైతే అప్పట్లో డబుల్ బెడ్రూమ్ కట్టిరో ఎవరైతే నిజ నిజమైన అరువులు ఉన్న ప్రజలకే చేరు చేరుద్దామనే ఉద్దేశంతో మా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ లబ్ధిదారులకే మేము ఇస్తాము అవకతవకలు కాకుండా అనేసి మేము తెలియజేస్తా ఉన్నాం